హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఈ నెల సెప్టెంబర్లో జరగబోయేది ఇదే. మీకు అతిపెద్ద లాటరీ అనేది కలగబోతుంది. సాక్షాత్తు దేవుడి అనుగ్రహం మీ మీద కలగబోతుంది. ప్రతి ఒక్క దేవుడి చూపు మీ మీదే. అవునండి, దీంతో పాటు మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. ఏ విధంగా లోటు కలుగుతుంది, అలాగే ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, అలాగే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోనే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి నాశనం చేయాలని చెప్పేసి కోరుకుంటున్న మీ శత్రువులు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో తక్షణమే అన్ని పనులు ఆపేసి ఫస్ట్ వీడియోని చూడండి, వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అప్పుడే కదా ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, రాబోయే సమయంలో మీకు అతిపెద్ద మోతాదులో లాటరీ కలగబోతుంది. నిజంగానే మీకు లాటరీలో డబ్బు అనేది రాబోతుంది. అది కూడా పెద్ద మోతాదులో అనేది రాబోతుంది. ఒకప్పుడు మీ డబ్బులు ఎంతో స్థిరంగా ఉండేవి, కానీ ఇప్పుడు మీకు చిన్న చిన్నగా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. మీరు ఎంతో మంచిగా ఆదాయం చేసుకున్న డబ్బులతో ఇలా ప్రతి ఒక్కటి మీకు కాస్త కాస్తగా లాస్ అయిపోవటం మూలాన డబ్బుకు సంబంధించి ఇప్పుడు మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక ఇక్కడ నుంచి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం మోతాదులో మీకు డబ్బు దొరకపోతుంది. ఇక దానికి తోడు ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారో మీతో పాటు మీ శత్రువులు కూడా సాకైపోతారు. వాళ్ళు ఎంతసేపటికి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా మీరు ఇంత ఎక్కువగా ఎదుగుతున్నారు అనేది మాత్రమే చూస్తూ ఉంటారు. వారి పనులు ఆపైనా సరే కంప్లీట్ దృష్టి మీ మీదే పెట్టుకుంటారు. సో మిమ్మల్ని నాశనం చేయాలని, మీరు ఎదగకూడదని చెప్పేసి, మీకు సక్సెస్ అనేది రాకూడదని చెప్పేసి కంప్లీట్ ఫోకస్ అనేది మీ మీద పెట్టారు. కేవలం ఈ ముగ్గురు మనుషులే. ఈ ముగ్గురు మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు దేంతో స్టార్ట్ అవుతాయో, మీరు వారిని ఎలా గుర్తుపట్టగలరో ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళల్లో ఈ ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపటికి మీ మీద నెగిటివిటీ వర్క్స్ ఎక్కువగా ఉండాలని చెప్పేసి చిన్న చిన్న తంత్ర విద్యలు కూడా చేస్తూ ఉన్నారు. ఆ చిన్న చిన్న తంత్ర విద్యలు ఏవైతే ఉన్నాయో వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దాని మూలంగా మీకు అయ్యే పనులు కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి. మీకే ఎందుకు ఇలా జరుగుతుంది, మనం ఇలా ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఈ వర్క్ స్టార్ట్ చేశాం కదా, అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉండిపోయింది, ఎందుకు మనకి సక్సెస్ అనేది రావట్లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతుందని చెప్పేసి మీరు మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. మీకు తెలియని విషయం ఏంటంటే వీరు మీ పక్కనే ఉంటూ మీ గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఎంతో ఎక్కువగా నమ్మకంగా మీ పక్కనే ఉంటూనే మీకంటూ ఇటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీరు మాత్రం మిత్రులు అని మర్చిపోయారు, కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ వెనకే పడుతున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇకపోతే మనీ అనేది మీరు ఏదైతే దాచిపెట్టుకొని మంచిగా మీరు స్టెబుల్గా పెట్టుకున్న మనీ కూడా చాలా రకాలుగా వేస్ట్ అయిపోతుంది. మీరు పెట్టిన పెట్టుబడి రాకపోవటం, మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి రాకపోవటం, ఇటువంటివన్నీ జరుగుతూనే మీరు కన్న కళ్ళన్నీ కూడా అవ్వకుండా అయిపోతున్నాయి. కానీ మీరు ఎంతో మంచి మనసు కలిగి ఉన్నారు కాబట్టి మళ్ళీ మీకు మంచి తిరిగి వస్తుంది. మన కర్మఫలాలే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి దాంతోపాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవటం అతిపెద్ద బాధాకరం. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వలన, అర్థం చేసుకోకపోవడం మూలాన మిమ్మల్ని మీరు ఎంతో ఎక్కువగా ఒంటరితనంగా ఫీల్ అనేది అవుతున్నారు. అయితే ఫ్రెండ్స్, మీరు ఇంకా అలా అనుకోవడం ఆపేయండి. ఎందుకంటే మీకంటూ మంచి రోజులు అనేవి వచ్చేసాయి. మీరు ఎంత ఎక్కువైతే అవతల వాళ్ళ విషయాల్లో దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలి అని చెప్పేసి అనుకోకుండా గమ్ముగా ఉంటారో మీకు అంతే మంచి అనేది జరుగుతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. మీరు మంచితనానికి పోయి మీకు చెడు చేసిన వాళ్ళని కూడా క్షమించే గుణం పెట్టుకొని అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇక మిమ్మల్ని ఎప్పటికీ ఎవరూ కూడా బాగుపరచలేరు. శ్రీకృష్ణుడు కూడా గీతలో ఇదే చెప్పారు. మనకంటూ హాని కలిగించినప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి. కానీ మళ్ళీ అటువంటి మనుషులతో పాటు ఎటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి సంబంధాలు కానీ పెట్టుకోవద్దు. టిట్ ఫర్ టాట్ లాగా ఎప్పుడు దాకా అయితే మనం ఉండమో అప్పుడు దాకా మన జీవితంలో చెడుకు కారణం మనమే అవుతాము. కాబట్టి మీరు వేరే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ పని వాళ్ళని చేసుకొనివ్వండి. మీరు మంచితనానికి పోయి వాటిని మీద తీసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా మీరు ఇబ్బంది పడతారు. ఇకపోతే హెల్త్ విషయం, హెల్త్కి వచ్చేసేటప్పటికి మీరు ఎక్కువ శాతంగా ఏ హెల్త్ నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నారో దాంట్లో మీకు హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో తక్షణమే వాటిని అప్రోచ్ అవ్వండి. మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఎంతో ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు, ఎంతో ఎక్కువగా మీరు ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి సో ఎమోషన్స్ని, ఫీలింగ్ని పక్కన వాళ్ళు క్యాచ్ చేసి వాళ్ళు ప్లే అనేది చేస్తున్నారు. వాళ్ళు ఎంతసేపటికి మీ దగ్గర ఎంతో బాధాకరంగా ఎంతో దీనభావంతో వచ్చి మాట్లాడేసేటప్పటికి మీరు కరిగిపోతారు. సో ఈసారి మాత్రం అలా చేయకండి. మనుషులకు తగినట్లుగానే వాళ్ళతో బిహేవ్ అనేది పెట్టుకోవడంలో తప్పులేదు. మనం అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు మనకి ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసి కూడా వాళ్ళతో మనం నమ్మకంగా ఉండటం అనేది మన పొరపాటు. సో ఎవరితో ఎలా ఉంటున్నారో దానికి తగినట్లుగానే ఉండటంలో ఎటువంటి తప్పు లేదు. ఇకపోతే స్టూడెంట్స్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీరు కాస్త శ్రద్ధను ఎక్కువగా చూపించాలి. సో మన పని అనేది మనమే ఖచ్చితంగా చేసుకోవాలి. భాగ్యాన్ని నమ్ముకొని కూర్చుంటే ఏమీ జరగదు. ఇక వచ్చేసేటప్పటికి మీ శత్రువులు ఎవరైతే మీ చుట్టుప్రక్కల SUR పేరు కలిగిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళతో మీరు తస్మాత్ జాగ్రత్త. మీకు అసలు వాళ్ళ మీద అనుమానం అనేదే రాదు, అంత క్లోజ్గా మీతో ఉంటారు. సో ఇటువంటి వాళ్ళే మీకు నమ్మక ద్రోహం అనేది చేస్తున్నారు. ఇక ఫ్రెండ్స్, డబ్బులకు సంబంధించిన ఇబ్బందులకి మీరు ఏదైతే గురవుతున్నారో దాని నుంచి బయటపడాలి అంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక తీర్థస్థలానికి మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థస్థానంలో ఉన్న నీళ్ళు ఇంటికి తెచ్చుకొని దాంట్లో మంచిగా ఒక వెండి కాయిన్ కానీ సిల్వర్ కాయిన్ కానీ వేసి మీ దేవుడి గదిలో పెట్టేసుకోండి. ఈ విధంగా చేస్తే డబ్బుకి మీకు ఎప్పుడూ కూడా కొరత అనేదే ఉండదు. సో ఫ్రెండ్స్, మీ శత్రువు పేరు ఎవరో అలాగే ఏ విధంగా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అనేది చూశారు కదండి. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. 33 కోట్ల మంది దేవతలు త్వరలో మేషరాశి వారికి పెద్ద అద్భుతాన్నే చూపించబోతున్నారు. మీరు చేసేటటువంటి మంచి పనుల ఫలితం అనేది మేషరాశి వారికి ఈ సమయంలో దక్కబోతుంది. ఎటువంటి పెద్ద అద్భుతం ఆ 33 కోట్ల మంది దేవతలు మీకు చూపించబోతున్నారు. ఈ పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అతిపెద్ద అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాసుల్లో మొదటిది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని తొలిపాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరైనా కొంచెం సమయం వీరితో గడిపారంటే ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలన్నీ కూడా వీరికి చెప్పుకోవాలనిపిస్తుంది. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే విధంగా మాట్లాడతారు. అటువంటి మనస్తత్వాన్ని ఈ మేషరాశి వారు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క భారమంతా కూడా తమ భుజాల మీద మోస్తారు. అలాగే మేషరాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎంతవరకు ఎదుర్కొన్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చెడు సహవాసం కారణంగా మీరు జీవితంలో అనేక రకాల అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక చక్కటి డెసిషన్ అయితే తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు చాలా వరకు చాలా సందర్భాల్లో అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు ఈ మేషరాశి వ్యక్తుల జీవితంలో చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల మూలంగా మాత్రం అవమానాలు పాలయ్యారు. అలాగే మీ వ్యక్తిగత విషయాలు వారితో నమ్మి మీరు చెప్పుకోవడం వలన వారు 10 మంది ముందు వాటిని బయటపెట్టి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారు. ఈ విధంగా మానసికంగా మీరు కుంగిపోయినటువంటి సందర్భాలు కూడా చూశారు. అలాగే బంధువుల్లో కూడా మీకు శత్రువులు ఉన్నారు. వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు.
జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతుంటే వారు దిగజారిపోవాలని వారి మీద అసూయను ప్రదర్శించే వ్యక్తులు కూడా చాలామందే ఉంటారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారనే చెప్పుకోవాలి. మీ ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏదైతే ఉందో అది మీ జీవితంపై నెగిటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలను ఇదివరకు సృష్టించిందని చెప్పుకోవాలి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా పెద్ద అద్భుతమే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసేటటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకునేటటువంటి ఒక పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు పెరగటానికి మీరు ఇదివరకు ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు ప్రమోషన్స్కి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క కోరిక కూడా తీరబోతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనేది వారి జీవితంలో వారి భవిష్యత్తుకు సంబంధించి ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. అటువంటి కోరిక మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది తీరే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితమే మీకు, మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితమే ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో ఇక ముందు అనేక రకాలైనటువంటి సంతోషాలను మీరు చూడబోతున్నారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారు. ఆర్థిక సమస్యలతో సతమతమయ్యారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన, అంటే ఆర్థిక పురోగతి సాధించడానికి ఇంతవరకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ 33 కోట్ల మంది దేవతలు మీకు సపోర్ట్గా నిలుస్తారు.
మీ పైన తమ యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తారు. ఈ విధంగా మీ జీవితంలో ఏదో బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారు. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే జరగాలని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ మేషరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం పాటించాల్సి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పటం కావచ్చు, ఆర్థికపరమైన విషయాల్లో చర్చించడం కావచ్చు, అసలు చేయకూడదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషుల్లాగానే బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ బయటికి వెళ్ళి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి చెబుతూ ఉంటారు. మనల్ని అవమానపరిచే విధంగా, మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువ మందే ఉన్నారు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఎవరు నిజంగా మీ మంచి కోరుకునే వ్యక్తులు అనే దాన్ని తెలుసుకొని మీరు వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అంటే మీరు తవ్వుకున్న గోతిలో మీరే పడతారు. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద సమస్యలు మీ తొందరపాటుతనం వలన, మీ యొక్క అవగాహన రాహిత్యం వలన మీరు పొందుకుంటారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ జీవితం చాలా సజావుగా సంతోషంగా సాగిపోతుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక మీకు దేనికి లోటు ఉండదనే చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా పెద్ద అద్భుతమే జరగబోతుంది. కానీ మీరు కొన్ని పుణ్యకార్యాలు చేయటం వలన మున్ముందు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతుంటారు. అంటే మీరు అనాథాశ్రమంలోని వృద్ధులకు కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, వీలైతే ఒక పూట భోజనం తెప్పించడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి మేరకు వారికి ఏదైనా సహాయం చేయగలిగితే చేయండి. ఈ విధంగా చేయటం వలన ఆ 33 కోట్ల మంది దేవతలు ఇంకా ఎంతగానో సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలు ఇస్తారు. కాబట్టి మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మున్ముందు ఇంకా చూడబోతున్నారనే చెప్పుకోవాలి. కానీ కొంతమంది వ్యక్తుల విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క జీవితం సజావుగా సంతోషంగా సాగిపోతుంది. అయితే మేషరాశి వారిని ఇంతకుముందు అవమానపరిచిన వారు కూడా ఈ సమయంలో గుణపాఠం నేర్పించబోతున్నారు. అంటే వీరిని బాధ పెట్టేవారు ఏ రకమైన తప్పు చేశారో వారికి ఖచ్చితంగా అర్థమయ్యేలాగా ఆ దేవుడు చేస్తాడు.
ఖచ్చితంగా మీ జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ప్రతిఫలంగా అనేక రకాల బాధలు వారిని చుట్టుముడతాయి. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవహేళన చేసి అవమానపరిచారో వారు కూడా అలాంటి అవమానాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా వారు రియలైజ్ అయి మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్యలు కావచ్చు, శారీరక సమస్యలు కావచ్చు, ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, ఏదైతేనే మీ జీవితంలో మీకు తీరని కోరికగా ఉందో, లేకపోతే కనుక మీకు గడ్డు సమస్యగా ఉందో అది తీరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా రోజులుగా మీకున్నటువంటి ఆ బలమైన కోరికను ఈ సమయంలో మీరు అందుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ 33 కోట్ల మంది దేవతలు మీపైన తమ అనుగ్రహాన్ని కురిపించి మీ జీవితంలో పెద్ద అద్భుతం అనేది చూపించబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని నిత్యం స్మరించుకోండి. నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. మీకు వీలైనంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. శని భగవానుడిని కూడా ఆరాధించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలు మీరు పొందుతారు. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.